విజయదశమి లోపు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మనకి ఇంట్లో శత్రువులు కానీ బయట శత్రువులు కానీ ఉన్నప్పుడు, అంటే ఇంట్లో దంపతుల మధ్యలో శత్రుత్వం ఉన్నా బయట వ్యక్తుల మధ్యలో శత్రుత్వం ఉన్నా అది తొలగించుకోవడానికి విజయదశమి అనేటువంటిది ఉత్తమమైన మార్గం. విజయదశమి రోజు సాయంత్రం శమీ పూజ అంటే జమ్మి చెట్టుకి పూజ చేసిన తర్వాత ఆ జమ్మి ఆకుని ఇంటికి తీసుకుని వెళ్ళండి. వెళ్ళి ఒక శుభ్రమైన ప్రదేశంలో ఒక రాగి పాత్రలో ఈ ఆకును పెట్టండి. ప్రతిరోజు దంపతులు ఇద్దరు ఒక చుక్క నీళ్ళని ఆ ఆకు మీద పోస్తూ ఉండండి. ఈ విధంగా దీపావళి వరకు చేయండి. దీపావళి వరకు చేసి దీపావళి అయిన మరుసటి రోజు ప్రాతకాలంలో ఈ ఆకుని తీసుకుని వెళ్ళి చెట్టు మొదట్లో కానీ లేదా ప్రవహించేటువంటి నీటిలో కానీ వేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంద్రుడి భార్య అయినటువంటి ఇంద్రాణీదేవి అనుగ్రహం వలన మీ మధ్యలో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. అలాగే శత్రు భావనలు తొలగి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.